ఇండస్ వాటర్ ని resume చేయమని పాకిస్తాన్ ఇండియాకి లెటర్ రాసింది. దీనికి జయశంకర్ గారు మాట్లాడుతూ ఇంటర్నేషనల్ గా సపోర్ట్ వచ్చింది, అటాక్ చేసిన వాళ్ళకి పనిష్ చేసి తీరాలని చెప్పారు. పాకిస్తాన్ పై ఇండియా స్టాండ్స్ ఏంటో జయశంకర్ గారు క్లియర్ గా చెప్పారు. మనం పాకిస్తాన్ తో మాట్లాడాలంటే పాకిస్తాన్ దగ్గర ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, పాకిస్తాన్ దగ్గర ఉన్న టెర్రరిస్టుల లిస్టులన్నీ బయటికి రావాలి, అవన్నీ క్లోజ్ అవ్వాలి, అప్పుడే మాట్లాడడానికి స్కోప్ ఉంటుందని చెప్పారు. ఇండస్ వాటర్ ని resume చేయాలన్నా అది జరుగుతూనే అవుతుంది. ఇండస్ వాటర్ అంటే గుర్తొచ్చింది, వెస్టర్న్ పార్ట్ లో ఉన్న ఈ ఓషన్ ని ఇండియన్ ఓషన్ అని ఎందుకు పిలుస్తారో తెలుసా? ఇండియన్ సౌతర్న్ కోస్ట్ అంతా 7517 కిలోమీటర్స్ లాంగ్ ఉంది. అప్పట్లో మన భారత్ కి సూపర్ పవర్ లా ఉండేది ఈ ఓషన్. 2000 సంవత్సరాల వెనక్కి చూస్తే రోమన్ ఎంపైర్ వాళ్ళు ఈ ఇండియన్ ఓషన్ ని ఇండికోస్ ఓషనోస్ అని పిలిచేవారు. ఇండికోస్ ఓషనోస్ అంటే కోస్ట్ దగ్గర ఉన్న బలమైన ఓషన్ అని అర్థం. చైనీస్ వాళ్ళు వెస్టర్న్ ఓషన్ అని పిలిచేవారు. అప్పుడు బయట దేశాల నుంచి ఇండియాకి ట్రావెల్ చేయడానికి, ఇండియాతో ట్రేడ్ చేయడానికి చాలా కామన్ అయింది. ఏన్షియంట్ ఇండియన్స్ మాత్రం సింధు మహాసాగర్ గా పిలిచేవారు. సింధు అంటే రివర్, మహాసాగర్ అంటే సముద్రం. యూరోపియన్ ఎక్స్ప్లోరర్స్ ఇండియాకి టూరిజంకి వచ్చేవారు. అందులో వాస్కోడిగామా వచ్చినప్పుడు ఈ రివర్ ని ఈస్టర్న్ ఇండియన్ ఓషన్ గా పిలిచారు. ఈ విధంగానే దాన్ని రిఫర్ చేశారు. అప్పటి నుంచి ఇండియన్ ఓషన్ గా పిలుస్తున్నారు. ఇది పేరు మాత్రమే కాదు, మన చరిత్ర. ఇండియన్ ఓషన్ నుంచి సౌత్, సౌత్ ఈస్ట్ ఏషియాకి, ఈస్ట్ ఆఫ్రికా, మిడిల్ ఈస్ట్ ఇలా చాలా కంట్రీస్ కి ఇండియన్ ఓషన్ నుంచి బెనిఫిట్స్ వచ్చేవి. ఇండియన్ ఓషన్ కనెక్ట్ అయ్యేది. ఇది ఇండియన్ ఓషన్ వెనుకున్న కథ. నువ్వు ఫాలో ఇంకా సబ్స్క్రైబ్ చేయి. మన చరిత్ర గురించి మాట్లాడదాం, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి.